Hi masters, గత రెండు రోజుల నుంచి మంచి మాటను పంపలేకపోయినందుకు ముందుగా మీరు క్షమించాలండి. చాలా ఒత్తిడి పనులు, క్లాసులకు వెళ్ళటం, తర్వాత మరి మానస సరోవరంలో ఓషో క్లాసులు ఏర్పాటు చేయటం, ఇలాంటి ఒత్తిడి పనులతోటి కొంచెం బిజీగా ఉండి పంపలేకపోయాను. ఓకే, మరి ఈరోజు ఆనందం మన సొంతం ఏడో రోజులోకి మనం ప్రవేశిద్దాం. ఈరోజు ఉన్నటువంటి ప్రశ్న ఏమిటంటే, మా ఎదురుగా వేధింపులకు గురవుతున్నటువంటి బలహీనుల్ని రక్షించవచ్చా? ఆ సమయంలో దాడి చేస్తున్నటువంటి వ్యక్తులపై మేము చెయ్యెత్తడం తప్ప, లేదా అటువంటి పరిస్థితుల్లో అది సరైనదేనా అని ఒక ప్రశ్న. మరి దీనికి జవాబు చెప్తున్నారు, కొట్టడానికి చెయ్యెత్తడం తప్ప ఒప్ప అనేది పక్కన పెట్టండి. ముందుగా మీలో అవగాహన స్థాయి పెరిగితే ఆ తర్వాత జరిగేదంతా సరిగ్గానే జరుగుతుంది. దేశ సరిహద్దులకు కాపలా కాసేటువంటి జవాన్లు శత్రువులను ఎదుర్కోవటానికి తుపాకీ ఎత్తితే చైతన్యం యొక్క ఏ స్థాయిలో తుపాకీలు ఎత్తారో తెలుసుకోవాలి. యుద్ధం జరగని సమయంలో కూడా సరిహద్దుకి ఇరువైపులా కూడా రెండు దేశాల సైనికులు ఉంటూనే ఉంటారు. ఒకవైపు ఉన్నటువంటి సైనికుడు లేచి గట్టిగా ఏయ్ ఎవరు అని అరిశాడు అనుకోండి, ఆ సరిహద్దుకి అవతల వైపు నుంచి ఉన్నటువంటి జవాబు జవాను నేనేని జవాబు ఇచ్చాడు. అంతే, టప్పిమని కాల్ చేశాడు ఆ సైనికుడు. ఇది ఎంత పనికిమాలిన చర్య అండి. ఇందులో అవగాహన స్థాయి ఏమన్నా ఉందా? తుపాకీ లేదా చెయ్యెత్తే ముందు అవగాహన స్థాయి తక్కువగా ఉంటే దాని ఫలితం సరైనది రానే రాదు. అవగాహన ఉన్న స్థాయిలో ఉన్నప్పుడే జరిగితే అది సక్రమం. మొదటగా అసలు నేను పూర్తి అవగాహనతో చెయ్యెత్తుతున్నానా అని మిమ్మల్ని ప్రశ్నించుకోండి. జపాన్లోని జన్ గురువులు తన శిష్యుల్ని ఆత్మరక్షణ కోసమే కుంగ్ఫు, జూడో, కరాటే వంటి మార్షల్ ఆర్ట్స్ నేర్పుతారు. మరి అలా అని ఎప్పుడు ఎదుటి మనుషులతో పోరాటం చేయమని కాదు కదా. ఎరుక జాగ్రత్తతో ఉండటం కోసమే ఇలాంటి పోరాటాలు నేర్పుతారు. అయితే పోరాట వీరులను మాత్రం సమురాయ్ అని అంటారు. అక్కడ ఇద్దరు సమురాయిలు ఒకరితో ఒకరు తలపడినప్పుడు వారిలో అవగాహన స్థాయి పడిపోకుండా జాగ్రత్త పడుతూ ప్రతి క్షణం అప్రమత్తంగానే ఉంటారు. ఒకసారి ఇద్దరు సమురాయిలు పోరాడుతున్నారు. ఇద్దరు బాగా సత్తా ఉన్నవాళ్లే. పోరాటం చాలా ఉధృతంగా జరుగుతుంది.
కాసేపు పోరాటం జరిగిన తరువాత ఒక ఆయన ఓడిపోతున్నటువంటి సమురాయ్ గెలుస్తున్న సమురాయ్ ముఖంపై ఉమ్మేశాడు. గెలుస్తున్న సమురాయ్ ఒక్కసారిగా పోరాటం ఆపేసి బరిలోంచి బయటకు వచ్చేశాడు. అయ్యో, అదేంటి, నువ్వు గెలిచే స్థితిలో ఉన్నావు కదా, ఒక్క రెండు నిమిషాలు పోరాటం కొనసాగించుంటే విజయం నీకు దక్కేది కదా, ఎందుకు వదిలేశావు అని అడుగుతున్నారు పక్కవాళ్ళు. నా ప్రత్యర్థి నా ముఖంపైన ఉమ్మేశాడు. ఆ క్షణంలో అతనిపై నాకు ద్వేషం కలిగింది. ఆ సమయంలో అతన్ని కొట్టడం భావ్యం కాదని ఆగిపోయాను. అప్పుడు మా గురుగారి మాటలు నాకు బాగా అవగాహన పెంచాయి. ఆయన ఏమన్నాడంటే, అవగాహన తక్కువ స్థాయిలో ఉన్నప్పుడు మీరేం చేసినా అది తప్పే. విజయం బయటికి ఎంత గొప్పగా కనిపించినా మీ అంతర్లో అంతర్ముఖంలో ఉన్నటువంటి భావనే ముఖ్యం. ఎప్పుడూ ద్వేషం కారణంగా దూకుడు చూపకూడదు అన్న మాటలు గుర్తొచ్చాయి. అందుకే క్రిందకు వచ్చేశాను అన్నాడు. అతను సులభంగా గెలిచేవాడే, కానీ ద్వేషంతో నిండిన విజయం వద్దనుకున్నాడు. అది కేవలం పోటీ కాబట్టే పోరాడాడు. ప్రత్యర్థి పట్ల అతని ద్వేషం ఏమాత్రం లేదు, ఒక్క క్రీడాస్ఫూర్తి మాత్రమే ఉంది. అలాగే ప్రజలు ఎన్నో ఆటల్లో కూడా మరి దేశాలు ఆడుతున్నప్పుడు ద్వేషాలు పెంచుకుంటున్నారు. ఈ మధ్య ఆటలో భాగంగా ఒకరినొకరు కొట్టుకుంటారు, తిట్టుకుంటారు. ఒక దేశంతో క్రికెట్ మ్యాచ్ ఉంటే అది కొంతమంది మనసులో విద్వేషం పుడుతుంది. మరి అటువంటి స్థితిలో ఆట ఎలా ఆడగలరు? అటువంటి వ్యక్తులకు ఆట ఒక రాజకీయమే అయిపోతుంది. ప్రజలు అచేతనతో వ్యవహరిస్తే ఇలాగే ఉంటుంది. ఆటను అత్యున్నతమైనటువంటి అవగాహన స్థాయి ఆడితే ప్రతి నిర్ణయం కూడా సరైందే అవుతుంది. చైతన్య స్థాయిని పెంచడం ఎలా అని ఎవరైనా అడగవచ్చు. చైతన్యం రెండు స్థాయిలో ఉంటుంది. తక్కువ స్థాయి, ఉన్నత స్థాయి అనేవి రెండు రకాలు. దిగువ స్థాయి నుంచి ఎగువ స్థాయికి ఎదిగితే అదే ఉన్నత స్థాయి కూడా. అవగాహన పడిపోతే, అవగాహన స్థాయి పడిపోతే అహంకారం తలెత్తుతుంది. కర్తృత్వ భావన భ్రాంతికి దారితీస్తుంది. నేనే కర్తని, ప్రతి పనిని నేనే చేస్తున్నా అన్నటువంటి భ్రమను కూడా కల్పిస్తుంది. మీ జీవితంలో కర్తృత్వ భావన అన్నింటికంటే దారుణమైనది. నేను గాలి పీలుస్తున్నాను, నేను నడుస్తున్నాను, నేను కూర్చున్నాను, నేను నిలబడ్డాను, నేను మాట్లాడుతున్నాను, నేను చూస్తున్నాను, ఇలా ప్రతి దాంట్లోనూ కూడా కర్తృత్వ భావన ప్రవేశిస్తూనే ఉంటుంది. ఇది చాలా తప్పు. నేను నా పొరుగువారిని ప్రేమిస్తాను, కానీ వారు నన్ను ప్రేమించకపోతే నాకు వారి పట్ల ద్వేషం కలుగుతుంది అని ఎవరైనా అన్నారనుకోండి, వారిలో కర్తృత్వ భావన బలంగా ఉందన్నమాట. ద్వేషం, క్రోధం, అపరాధ భావన, అసూయ, శత్రుత్వం ఇలాంటివన్నీ కూడాను మీలో ఎందుకుంటాయంటే మీలో కర్తృత్వ భావన ఉంది కనుక. ఫలితంగా మీలో అవగాహన స్థాయి అట్టడికే పడిపోతుంది.
చైతన్యానికి మరొక స్థాయి ఉంది, అదే అత్యున్నతమైనటువంటిది. మీ చైతన్యం ఒక సాక్షిలాగా స్థిరంగా ఉంటే అప్పుడు అది అత్యున్నత స్థాయిలో ఉన్నట్లే. మీరు చేసే ప్రతి పనిలో కూడా ఈ సాక్షి భావన బలంగా ఉంటే మీ చైతన్య స్థాయి క్రమంగా పెరుగుతుందని అర్థం. ఆ స్థితిలో మీకు ఆకలిగా అనిపించినప్పుడు ఆకలి నా శరీరానికి, నాకు కాదు అని మీరు అనుకుంటారు. ఆహారం తింటూ ఉంటుంది, ఆహారం తింటూ తింటున్నది నా శరీరం అని అనుకుంటే మీరు నేను అంటే మీ ఉనికిని అనే వాస్తవాన్ని గ్రహించారన్నమాటే. నేను కేవలం సాక్షిని మాత్రమే అనుకుంటారు. మీకు దాహం వేసింది అనుకోండి, మంచినీళ్ళు తాగుతారు. నా శరీరానికి దాహం వేసింది, నీళ్లు త్రాగాక నా శరీరం దాహం తీరింది అనేటువంటి అవగాహన మీలో కలగాలి. నేను దాహం వేసింది తెలుసుకున్నవాడిని, దాహం తీరిందని తెలుసుకున్నవాడిని మాత్రమే సాక్షిని అంతే అని మీకు అనిపించాలి. ఈ విధంగా మీరు లేచినా, కూర్చున్నా, కదిలినా ఓ సాక్షిలా మీ శరీరాన్ని గమనించండి. మీ శ్వాస నిరంతరాయంగా కొనసాగుతుంటుంది. ఉచ్ఛ్వాస నిశ్వాసాలను మీ శరీరం తీసుకోవటం మీరు సాక్షిలా గమనించండి. ఒకరోజు మీ శ్వాస బయటికి కూడా వెళుతుంది, కానీ మళ్ళీ లోపలికి రాదు. అయినా దీన్ని ఎల్లప్పుడూ ఉండే నేను మాత్రం గమనిస్తూనే ఉంటాను అనేటువంటి భావంలో ఉండాలి. దీంట్లో నమ్మకం కలిగి ఉండటమే చైతన్య స్థాయిని పెంచుతుంది. ఈ అవగాహన వల్ల మీరు శరీరం నశిస్తుందని, ఈ అవగాహన వల్ల మీరు శరీరం నశిస్తుందని, ఆత్మ నశించదని గ్రహిస్తారు. ఆత్మ అంటే అసలైనటువంటి నేను మీ మృత్యువులే సైతం సాక్షిగా ఉంటుంది. ఆ సాక్షికి మాత్రం చావుండదు. శరీరం మరణిస్తుంది, కానీ అసలైన నేను మాత్రం నశించడు. ఈ కారణం వల్లనే మీరు చెయ్యెత్తే ముందు మీ అవగాహనలో మీ అవగాహన పెరిగిందో లేదో చూసుకోండి. అవగాహన పెరగటం అంటే సాక్షిని మేల్కొల్పటమే. చైతన్యం అత్యున్నతమైన స్థాయిలో ఉంటే మీకు కొత్త కొత్త అవకాశాలు లభిస్తుంటాయి. మీ ఆలోచనలో మార్పు వస్తుంటుంది. కొత్త ఆలోచనలు స్ఫురిస్తుంటాయి. కొత్త అవకాశాలు ఎంచుకోవటం తెలియని వ్యక్తులు తమ పాత పద్ధతిలో నడుస్తూనే ఉంటారు. పోట్లాట్లకు దిగుతారు. వాడు అలా అనబట్టే నేను అలా చేశాను అంటూ తర్వాత విచారిస్తారు. తర్వాత ఏవేవో సాకులు చెప్తారు. ఇలా కుంటి సాకులు చెప్పే ముందు ఒక్కసారి మిమ్మల్ని ప్రశ్నించుకోండి. అసలు ఆ సమయం నా చైత ఆ సమయంలో నా చైతన్యం పెరిగిందా? ఎదుటి వ్యక్తికి తన తప్పు దిద్దుకోనేంత సమయం ఇచ్చానంటారా? నేను అతనితో మాట్లాడానా? మొదట అతనితో ఓపికగా మాట్లాడి నచ్చజెప్పటానికి ప్రయత్నించానా, లేక దురుసుగా ప్రవర్తించానా?
సమస్యను ఇద్దరికి ఆమోదయోగ్యంగా పరిష్కరించుకోవటానికి అతనికి ఏమైనా అవకాశం కల్పించానా లేదా? ఇలా ప్రశ్నించుకుంటే ఈ ప్రత్యామ్నాయాలను పరీక్షించకుండానే యాంత్రికంగా వ్యవహరించేవారు ఎదుటివారిపై చేతుతానే ఉంటారు. తర్వాత తమను తాము సమర్థించుకుంటారు. వాడు అలా చేశాడు కాబట్టి నేను అలా ప్రవర్తించాను అంటారు. కాబట్టి మొదట మీ చైతన్యాన్ని పెరగనీయండి, ఆ తర్వాత మీరు చెయ్యెత్తండి. మీ చిన్నపిల్లల్లో బాగా గమనించండి. వాళ్ళకి ఏదైనా నచ్చకపోతే అన్నం తినటం మానేస్తారు. వాళ్ళు ఆయుధాన్ని ఆడ వాడటానికి ఇష్టపడుతుంటారు. పెరిగి పెద్దయ్యాక ఇలాగే చేస్తుంటారు కూడా. మరికొంతమంది పిల్లలు మరో పద్ధతిని కూడా ఉపయోగిస్తారు. వాళ్ళు కోరుకున్నట్లుగా పనులు జరగకపోతే వాళ్ళు తమకు కడుపు నొప్పి వస్తుందని అనుకుంటుంటారు. కుటుంబ సభ్యులు గాబరా పడి వైద్యుని పిలిపిస్తారు. డాక్టర్ గారికి ఏం అర్థం కాదు. అసలు నొప్పి ఉందో లేదో కనిపెట్టలేడు. ఇటువంటి చేష్టలకు దిగుతారనే పెద్దవాళ్ళు భయపడి ఆ పిల్లల కోరిక వ్యతిరేకంగా ఏ పని చేయరు. వారికి ఏమైనా చెబితే కడుపు నొప్పి వస్తుంది అని అనుకుంటుంటారు. ఈ విధంగా ప్రతి ఒక్కరూ కూడా తమకు లభించే అవకాశాల ప్రకారం ప్రవర్తిస్తూనే ఉంటారు. చైతన్య స్థాయి పెరగగానే, అరే నేను ఎన్నో సృజనాత్మకమైనటువంటి పనులు చేసి ఉండొచ్చు కదా, అనవసరంగా సమయం వృధా చేస్తున్నానే అని వాళ్ళకి అప్పుడు అనిపిస్తుంటుంది. వారిలో కొత్త దృక్కోణం తలెత్తున్నప్పుడు అటువంటి దృక్కోణమే మరి మీ జీవితంలో కలగాలి. మీ జీవితం ఓ ఆశీర్వాదం అవ్వాలి. మీరు భవిష్యత్తులో జరగబోయే వాటిని ఆహ్వానిస్తూ తలుపులు తెరచి ఉంచండి అనేటువంటి సమాధానం సరశ్రీ గారు ఇచ్చారు. మరి ఈరోజు ఈ సత్యాన్ని ఇంతటితో విరమించుకుందాం. తిరిగి రేపు ఒక ప్రశ్న ద్వారా మళ్ళీ కలుసుకుందాం. ఓకే, ఇట్లు మీ Ramireddy Manasarovaram. Thank you, thank you, thank you.